అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే యోగా కార్యక్రమం నేపథ్యంలో ప్రతి ఒక్కరూ యోగా అభ్యాసం చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని municipal incharge commissioner V Mahalakshmipathi అన్నారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ పట్టణంలో నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్లు ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. రాష్ట్రంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకువెళుతున్న నేపథ్యంలో పట్టణంలో పద్నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు యోగా అభ్యసనం ఉంటుందని చెప్పారు. ఇందుకు నలభై తొమ్మిది సెంటర్లు నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగిందని ఇన్ఛార్జి కమిషనర్ వి మహాలక్ష్మీపతి చెప్పారు. అలాగే యోగాభ్యాసనకు నలభై మంది ట్రైనీస్ ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఇన్ఛార్జి కమిషనర్ విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా విద్యార్థుల తల్లుల అకౌంట్లలో నగదు జమ చేయడం జరిగిందని, అర్హులై ఉండి అకౌంట్లలో నగదు జమ కాని తల్లిదండ్రులు ఇరవైవ తేదీలోగా గ్రీవెన్స్లో పెట్టుకుని అప్లోడ్ చేసుకోవాలని ఇన్ఛార్జి కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలియజేశారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తల్లికి వందనం కార్యక్రమంలో ఆల్రెడీ లబ్ధిదారులకి లబ్ధిదారుల లిస్టులు తయారు చేసి వారందరికీ అమౌంట్లు కూడా వారి పేరును వేయడం జరిగింది. దానిలో అర్హత కలిగి ఉండి అనర్హులుగా గుర్తించినటువంటి వారు వెంటనే మీరు ఎన్బిఎం పోర్టల్లోకి వచ్చి దాన్ని మీకు ఉన్నటువంటి అర్హతలు పెట్టుకొని రిజిస్టర్ చేయించుకొని మీరు గ్రీవెన్స్లో దాన్ని పొందుపరుచుకొని వెంటనే దానికి అర్హులుగా అయ్యేటట్టుగా చేసుకోవాల్సిందిగా మీ అందరూ ప్రత్యేకంగా మనవి చేయడమైంది. ఇది కూడా ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపుగా చేయవలసిందిగా మరీ మరీ మీకు విజ్ఞప్తి చేయడం. ఈ రోజు నుంచి మనము త tenali పట్టణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని tenali పట్టణంలో ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు యోగా ఆంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా ఇప్పటికి మనం ప్రతి సెంటర్స్ అంటే ఎనిమిది సెంటర్లు ఏర్పాటు చేసుకొని ఆ ఎనిమిది సెంటర్స్ యందు ప్రతిరోజు యాభై మందికి పైబడి ప్రతి ఒక్కరికి యోగా కార్యక్రమాలు యోగా నేర్పబడటం జరిగింది. దానిలో భాగంగా రేపు రేపు పద్నాలుగో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నలభై తొమ్మిది సెంటర్లు ఏర్పాటు చేసి ఆ సెంటర్ల యందు యోగాలు నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్లో యోగా నేర్పడం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రైవేట్ స్కూల్సు, పా పాఠశాలలు, వివిధ కళ్యాణ మండపాలు, తర్వాత సచివాలయాలు, అట్లాగే అన్ని సెంటర్స్ యందు ఏర్పాటు మెగా క్యాంపెయిన్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా రేపు ఉదయం రేపు ఉదయం జరిగేటటువంటి మీ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ప్రతి సచివాలయము మరియు ముఖ్యమైనటువంటి సెంటర్స్, కాలేజీ, స్కూల్స్ నందు చేసినటువంటి సెంటర్కు హాజరై మీ పూర్తి ఆరోగ్య ఆరోగ్యాన్ని పొందటానికి కావలసినటువంటి యోగా యోగాసనాలను, ప్రాణాయామం అన్ని రకాలు కూడా పొంది మీరందరూ ఆరోగ్యంగా ఉండటానికి తగు ఏర్పాటు చేయబడినటువంటి యోగాని ఉపయోగించుకోవాల్సిందిగా పట్టణ ప్రజలకు.